Hello everyone, welcome back to V S recipes. ఈరోజు మన రెసిపీ సొరకాయ దప్పలం కర్రీ అండి. జనరల్గా సొరకాయతో చాలా రెసిపీస్ చేసుకుంటాం కదా, ఇలా దప్పలం కర్రీని చేసుకోండి, చాలా టేస్టీగా ఉండిద్ది. నోటికి ఏమీ తినాలని లేనప్పుడు ఇది చాలా పుల్ల పుల్లగా తీయ తీయగా చాలా టేస్టీగా ఉండిద్దండి. ఫస్ట్ అయితే ఒక సొరకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మీడియం సైజులో కట్ చేసుకోండి. దానిపైన ఉన్న పీల్ మొత్తం తీసేసుకొని ఇలా కట్ చేసేసుకొని ఒక ప్యాన్లో వేసేసుకోవాలన్నమాట. తర్వాత ఒక ఆనియన్ని సన్నగా కట్ చేసుకొని వేసుకొని, ఒక ఆరు దాకా పచ్చిమిరపకాయలని ఇలా బోరగా కట్ చేసుకొని వేసుకొని, ఒక గ్లాస్ వరకు వాటర్ వేసేసుకోవాలండి. తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా పసుపు వేసేసుకొని ఈ ప్యాన్ని స్టవ్ మీద పెట్టేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. సొరకాయని బాగా ఉడికించుకోవాలన్నమాట. ఇంకా మనం వాటర్ వేయాల్సిన పని అయితే లేదండి. ఈ వాటర్కే సొరకాయ ముక్క అనేది బాగా ఉడికిపోయిద్దండి. సో మధ్య మధ్యలో ఆపుతూ ఈ విధంగా కలుపుకుంటూ ముక్కను బాగా ఉడికించుకోండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అయింది కదా. ముక్క ఉడికిందో లేదో టెస్ట్ చేసుకుందాము. ముక్క ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం మన పులుపుకి తగినట్టు చింతపండు రసం వేసుకోవాలండి, ఒక చిన్న కప్పు. తర్వాత ఒక రెండు ముక్కల వరకు బెల్లం వేసుకోవాలండి. ఒకసారి ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోండి. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఈ దప్పలం కర్రీకి మరీ పులుసులా కాకుండా మరీ గ్రేవీలా కాకుండా మీడియంగా ఉండాలన్నమాట. ఈ బెల్లం కరిగిపోతే వాటర్ వస్తుంది కదండి, ఆ వాటర్తోనే ఉడికిపోయిద్దండి. ఇంక వాటర్ వేయాల్సిన పని లేదండి. ఇది మరీ పలుచగా కాకుండా ఈ విధంగా అయిపోయాక ఇంకా ముక్క కూడా బాగా మెత్తగా ఉడికిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని తాలింపు పెట్టుకుందామండి. పచ్చెనపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయ, వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని తాలింపు పెట్టేసుకోండి. అంతే, టేస్టీ సొరకాయ దప్పలం కర్రీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసాక ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.